నమో బుద్ధాయ. ఆరోగ్య అభిలాషులారా, సయాటికా సమస్య కూడా చాలామందిని వేధిస్తున్నటువంటి సమస్యగా ఉంది. ఈ సమస్యకి చికిత్స నివారణ పద్ధతులు, ఈ సమస్య ఉన్నవాళ్ళు యోగాకు సంబంధించి శలభాసనం, పృష్ఠాసనం, భుజంగాసనం ఈ ఆసనాలు రెగ్యులర్గా వేయాలి. అలాగనే మలబద్ధకం లేకుండా చూసుకోవాలి. ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి. రోజుకు నీళ్ళు కనీసం ఐదు లీటర్లు నీళ్లు తాగాలి. ఉదయం సాయంత్రం గోరువెచ్చని నీళ్ళు ఎక్కువగా తీసుకోవాలి. అలాగనే రెమెడీకి సంబంధించి పారిజాతం ఆకులు, పెద్ద వేప, వావిలాకు, సైంధవ లవణం వీటిని లో తేనె కలుపుకొని తీసుకున్నట్టయితే మనకి సయాటికా సమస్య నుంచి పూర్తిగా బయటపడవచ్చు. అలా అనేక మందికి మనకి సిద్ధార్థ ఆరోగ్య కేంద్రంలో చికిత్స చేయటం జరిగింది. జై.